శివాయ నమః. భక్తులారా, ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి సామాన్యమైనది కాదు. గత నూట డెబ్బై రెండు సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైన శక్తి ఈ రోజున భూమిని తాకబోతోంది. మనం సాధారణంగా ప్రతి ఏటా శివరాత్రి జరుపుకుంటాం, జాగారం చేస్తాం, అభిషేకాలు చేస్తాం. కాని మనలో చాలామందికి తెలియని ఒక చేదు నిజం ఉంది. మనం ఎంతో భక్తితో చేసే పూజలు కొన్నిసార్లు ఫలితాన్ని ఇవ్వవు. సదా అవి మనకు తెలియకుండానే దోషాన్ని తెచ్చిపెడతాయి. అసలు శివయ్యకు ఏ వస్తువులంటే కోపం? ఏ చిన్న పొరపాటు వల్ల మీ పుణ్యమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ప్రాణం పోయినా సరే ఈ పవిత్రమైన రోజున మర్చిపోయి కూడా ఆ ఐదు పనులు చేయకండి. లేదంటే శివుడు ఆగ్రహిస్తాడు, ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఆ రహస్యాలను తెలుసుకునే ముందు అసలు శివరాత్రి అంటే ఏమిటో, ఆ పరమశివుని లీలలు ఏమిటో ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఒకనాడు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం మొదలైంది. అది పెద్దదై యుద్ధానికి దారితీసే సమయంలో వారిద్దరి మధ్య ఒక అనంతమైన అగ్నిస్తంభం ఉద్భవించింది. ఆ స్తంభం మొదలు ఎక్కడో చివర ఎక్కడో కనుక్కోవాలని బ్రహ్మహంస రూపంలో పైకి, విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళ్లారు. విష్ణుమూర్తి ఎంత వెతికినా చివర దొరకక వచ్చి నిజాయితీగా, స్వామీ, నాకు మొదలు దొరకలేదు అని ఒప్పుకున్నాడు. కాని బ్రహ్మదేవుడు మాత్రం పైనుండి కిందకు వస్తున్న ఒక మొగలి పువ్వును, కేతకి పుష్పాన్ని చూసి దాన్ని తన అబద్ధానికి సాక్షిగా ఉండమని కోరాడు. శివుని వద్దకు వచ్చి, నేను స్తంభం చివరను చూశాను, దానికి ఈ మొగలి పువ్వే సాక్షి అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆగ్రహించిన పరమశివుడు అగ్నిస్తంభం నుండి బయటకు వచ్చి అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని, ఆయనకు సాక్షిగా నిలిచిన ఆ మొగలిపువ్వు తన పూజకు పనికిరాదని శాసించాడు. అందుకే భక్తులారా, శివపూజలో మొగలిపువ్వును అస్సలు వాడకూడదు. శివయ్యకు అబద్ధమన్నా మోసమన్నా అస్సలు నచ్చదు. అలాగే చాలామందికి తెలియని మరో విషయం, శివపూజలో తులసిని వాడటం. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, విష్ణుప్రియ. కాని శివపురాణం ప్రకారం జలంధరుడు అనే రాక్షసుడిని సంహరించే క్రమంలో జరిగిన పరిణామాల వల్ల శివయ్య పూజలో తులసి దళాలు నిషిద్ధమయ్యాయి. మీరు ఎంతో భక్తితో తులసిని సమర్పించినా అది శివుడికి ఆగ్రహాన్ని కలిగిస్తుంది. భోళాశంకరుడు బాహ్యమైన అలంకారాల కంటే అంతర్గతమైన నిశ్చల భక్తిని, సత్యాన్ని మాత్రమే కోరుకుంటాడు. నియమాలు మరియు హెచ్చరిక. ఈ శివరాత్రి రోజున మన వెన్నెముక నిటారుగా ఉంచి జాగారం చేయడం వెనుక ఒక గొప్ప సైన్స్ ఉంది.
విశ్వం నుండి వచ్చే శక్తిని స్వీకరించే సమయమిది. ఈ సమయంలో మీరు పొరపాటున నిద్రపోయినా లేదా తామసిక ఆహారం తీసుకున్నా ఆ శక్తిని కోల్పోతారు. ముఖ్యంగా ఈ ఏడాది ధనప్రాప్తి యోగం ఉండటం వల్ల లక్ష్మీదేవి శివునితో కలిసి వస్తుంది. ఆ సమయంలో ఇంట్లో గొడవలున్నా లేదా అపవిత్రంగా ఉన్నా ఆ తల్లి వెనుతిరుగుతుంది. అసలు ఆ ఐదు పనులు ఏమిటి? మన ఆర్థిక కష్టాలను తీర్చే ఆ రెండు దివ్యమైన మొక్కల వేర్ల రహస్యం ఏంటి? పూజ చేసేటప్పుడు మీరు చేయాల్సిన ఆ ఒక్క చిన్న పని మీ జీవితాన్నే ఎలా మారుస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ సమాచారం మీ జీవితాన్నే మార్చేయగలదు. మొగలి పువ్వు, తులసి దళాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ ఐదు తప్పులు మీ జీవితంపై నేరుగా ప్రభావం చూపుతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండటం ఎంత ముఖ్యమో ఈ పనులకు దూరంగా ఉండటం అంతకంటే ముఖ్యం. మొదటిది, నిషిద్ధ సమర్పణలు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు చాలామంది చేసే పెద్ద తప్పు కొబ్బరి నీళ్లను వాడటం. శివలింగంపై కొబ్బరి నీటితో అభిషేకం చేసినా ఆ నీటిని ప్రసాదంగా స్వీకరించకూడదు. ఇది దోషంగా పరిగణించబడుతుంది. అలాగే శంఖంతో శివుడికి నీటిని పోయకూడదు, ఎందుకంటే శివుడు సంహరించిన శంఖచూడు అనే రాక్షసుడికి శంఖం ప్రతీక. రెండవది, ఆహార నియమం. ఉపవాసమంటే కేవలం అన్నం తినకపోవడం కాదు. ఆ రోజు మీ వంటింట్లో కాని మీ శరీరంలో కాని మాంసం, మద్యం లేదా కనీసం ఉల్లి, వెల్లుల్లి కూడా ఉండకూడదు. ఈ రోజు మీ శరీరం ఒక దేవాలయంలా పవిత్రంగా ఉండాలి. తామసిక ఆహారం మీలోని ఆధ్యాత్మిక శక్తిని అణచివేస్తుంది. మూడవది, మానసిక స్థితి. ఉపవాసం ఉంటూ ఎవరినైనా నిందించడం, అబద్ధాలు ఆడటం లేదా ఇంట్లో గొడవపడటం చేస్తే ఆ రోజంతా మీరు చేసిన పుణ్యం నశిస్తుంది. శివయ్యకు మీ మనసులోని శాంతి ముఖ్యం. కోపంతో చేసే ఏ పూజను ఆయన స్వీకరించడు. నాల్గవది, స్త్రీలు గమనించాల్సిన నియమాలు. సుమంగళి స్త్రీలు శివరాత్రి పూజలో జుట్టు విరబోసుకుని ఉండకూడదు. ఇది అమంగళానికి గుర్తు. అలాగే ఈ రాత్రి దంపతులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇది కేవలం నియమం మాత్రమే కాదు, మీ వంశాభివృద్ధికి సంబంధించిన ఒక రహస్యం. ఐదవది, నిద్ర మరియు జాగారం. శివరాత్రినాడు వెన్నెముక నిటారుగా ఉంచి జాగారం చేయాలి. అలా కాకుండా సోఫాలో పడుకునో లేదా అపవిత్రమైన ఆలోచనలతో కాలక్షేపం చేస్తూనో ఉండకూడదు. ఈ రాత్రి విశ్వం నుండి వచ్చే దివ్యశక్తి మీ వెన్నెముక గుండా ప్రవహించాలి.
ఆర్థిక కష్టాలు తీర్చే మొక్కల వేర్లు. ఇక ఇప్పుడు మీ అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న ఆ రహస్య పరిహారం గురించి తెలుసుకుందాం. శివపురాణంలో కొన్ని మొక్కలకు దివ్యమైన శక్తులు ఉన్నాయని చెప్పబడింది. ఈ రెండు వేల ఇరవై ఆరు శివరాత్రినాడు మీరు రెండు మొక్కల వేర్లతో మీ దరిద్రాన్ని తరిమికొట్టవచ్చు. మొదటిది బిళ్ల గన్నేరు, సదాబహార్ మొక్క వేరు. సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసముండే ఈ మొక్క వేరుకు అమూల్యమైన శక్తి ఉంది. శివరాత్రి ఉదయం ఎవరితోనూ మాట్లాడకుండా వెళ్ళి ఈ మొక్కకు నమస్కరించి చిన్న వేరు ముక్కను సేకరించండి. దాన్ని గంగాజలంతో కడిగి శివయ్య పూజలో ఉంచి ఆ తరువాత ఒక వెండి తాయెత్తులో లేదా ఎర్రటి వస్త్రంలో కట్టుకుని మీ బీరువాలో ఉంచండి. లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం దాటివెళ్లదు. రెండవది మల్లె మొక్క వేరు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు లేదా గ్రహదోషాలతో సతమతమయ్యేవారు మల్లెమొక్క వేరును సేకరించి దాన్ని హనుమంతుని సింధూరంతో పూజించి మెడలో ధరించాలి. ఇది మీకు ఒక రక్షా కవచంలా పనిచేస్తుంది. భక్తులారా, ఈ శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు ఒక్క చిన్న రహస్యం గుర్తుంచుకోండి. మీరు అభిషేకం చేసిన నీరు కిందకు వెళ్లే దారిని గోముఖం దాటకూడదు. అక్కడ శివయ్య గణాలన్నీ ఉంటాయని భావిస్తారు. ఆ నీటిని కొంచెం కళ్లకు అద్దుకుంటే చాలు, మీ పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. చివరగా ఒక మాట, శివయ్యకు ఆడంబరాలు అక్కర్లేదు. ఒక్క తుమ్మి పువ్వు, ఒక లోటా నీరు, నిశ్చలమైన భక్తి ఉంటే చాలు, మీ జీవితాన్ని స్వర్గధామం చేస్తాడు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేసి వారికి కూడా ఈ పుణ్యఫలాన్ని అందించండి. కామెంట్ బాక్స్లో మీ రాశిని తెలపండి. మీ రాశి ప్రకారం శివయ్యకు ఏ వస్తువుతో అభిషేకం చేయాలో నేను మీకు వివరిస్తాను. హరహర మహాదేవ్. ఇప్పటివరకు మనం చేయకూడని పనులు, దివ్యమైన పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు శివరాత్రి రోజున మీ జాతక చక్రంలోని గ్రహదోషాలు తొలగిపోయి శివయ్య అనుగ్రహం మీపై వెల్లువల కురవాలంటే మీ రాశి ప్రకారం ఏ వస్తువుతో అభిషేకం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది నాలుగో రహస్యం. రాసుల వారీగా శివాభిషేకం. మేషరాశి, మీరు శివయ్యకు తేనెతో అభిషేకం చేయండి. దీనివల్ల మీలోని మొండితనం తగ్గి విజయాలు సిద్ధిస్తాయి. వృషభరాశి, పెరుగుతో అభిషేకం చేయడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. మిథునరాశి, మీరు చెరకు రసంతో అభిషేకం చేయండి. ఇది మీకు ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతుంది. కర్కాటక రాశి, పచ్చిపాలు మరియు గంగాజలంతో అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి, మీరు బెల్లం కలిపిన నీటితో అభిషేకం చేయండి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కన్యరాశి, గరిక మరియు పండ్ల రసంతో అభిషేకం చేయడం వల్ల మీ పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. తులరాశి. నెయ్యి లేదా సుగంధ తైలాలతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. వృశ్చిక రాశి. మీరు పంచామృతాలతో అభిషేకం చేయండి, శత్రుభయం తొలగిపోతుంది. ధనుస్సు రాశి. పసుపు కలిపిన పాలతో లేదా కుంకుమ పువ్వు పాలతో అభిషేకం చేయడం వల్ల అదృష్టం వరిస్తుంది. మకర రాశి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శనిదోషాలు తొలగిపోతాయి. కుంభరాశి. మీరు కొబ్బరి నీటితో అభిషేకం చేయవచ్చు, కాని గుర్తుంచుకోండి, ఆ నీటిని ప్రసాదంగా స్వీకరించకూడదు. మీనరాశి. కుంకుమ పువ్వు కలిపిన పాలతో అభిషేకం చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ విధంగా మీ రాశిని బట్టి చిన్న ప్రయత్నం చేస్తే ఆ భోలాశంకరుడు మీపై అమితమైన కరుణను చూపిస్తాడు. ఇక చివరిగా శివరాత్రి రాత్రిని నాలుగు భాగాలుగా విభజిస్తారు. దీన్నే చతుర్యామ పూజ అంటారు. ప్రతి మూడు గంటలకు ఒకసారి శివయ్యను పూజించడం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయి. మొదటి జాములో పాలు, రెండో జాములో పెరుగు, మూడో జాములో నెయ్యి, నాలుగో జాములో తేనెతో అభిషేకం చేయడం అత్యంత శ్రేష్టం. రాత్రంతా శివశివ అంటూ జాగారం చేస్తూ తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి శివ దర్శనం చేసుకుంటే మీరు ఈ భూమిమీద సకల సుఖాలు అనుభవించి మరణానంతరం కైలాస ప్రాప్తిని పొందుతారు. భక్తులారా, శివయ్య అంటే కేవలం భయం కాదు, ఆయన ప్రేమ. ఆయన ఆడంబరాలు కోరడు, కేవలం అంకితభావాన్ని కోరుకుంటాడు. ఈ వీడియోలో మనం చెప్పుకున్న విషయాలను పాటిస్తూ భక్తితో ఆ మహాదేవుడిని స్మరించండి. ఈ రెండువేల ఇరవై ఆరు మహాశివరాత్రి మీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ సమాచారాన్ని షేర్ చేసి వారిని కూడా శివయ్య కృపకు పాత్రులను చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు శివనామస్మరణ మరువకండి. ఓం నమఃశివాయ. హరహర మహాదేవ్.